బీజేపీ అభ్యర్థిని గెలిపించడానికి 41 డివిజన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని బీజేపీ నల్గొండ జిల్లా ఎన్నికల ఇన్ఛార్జి శ్రీనివాస్ అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పాలన పట్ల ప్రజలంతా సానుకూలంగా ఉన్నారని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 41వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యానాల కరుణాకర్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ బీజేపీ నల్గొండ జిల్లా ఎన్నికల ఇన్ఛార్జి శ్రీనివాస్ శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి యానాల కరుణాకర్ రెడ్డి అని, ఆయన విద్యావేత్త అని అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల కుట్రలను ఛేదించుకుని బీజేపీ ముందుకు సాగుతుందని, తమ అభ్యర్థులను వారు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నప్పటికీ అన్నింటినీ తట్టుకుని ముందుకు వెళుతున్నామని అన్నారు. గూండా రాజకీయాలను బీజేపీ సహించదని హెచ్చరించారు. 41వ డివిజన్ పరిధిలో వీధి దీపాల ఏర్పాటు, డ్రైనేజీ వ్యవస్థ, ప్రజల రక్షణ వంటివి తమ అభ్యర్థి యానాల కరుణాకర్ రెడ్డి ప్రథమ ప్రాధాన్యతలని ఆయనను కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, గుడుకుంట్ల సాయన్న, చిట్టిమళ్ల సత్యనారాయణ, తోగటి వెంకన్న, అనుదీప్, గాదర శ్రీనివాస్, తోగటి పవిత్ర, నాగులపాటి మహేందర్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి 41వ డివిజన్ అభ్యర్థి యానాల కరుణాకర్ రెడ్డి గారు వార్డులో ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ వార్డులో సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి చాలా అనుకూలంగా ఉన్నారు. గౌరవ నరేంద్ర మోడీ గారి మీద వీళ్ళందరూ కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. అదే రకంగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, విద్యావేత్త, అందరికీ అన్ని రకాల సమస్యలను పరిష్కరించగలిగే నాయకుడు ఈ వార్డు కార్పొరేటర్గా పోటీ చేస్తున్న కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు.
నా పేరు యానాల కరుణాకర్ రెడ్డి. మా బ్రదరు మమతా హై స్కూల్ నడిపిండు ప్రభాకర్ రెడ్డి. గత 30 సంవత్సరాలు పుట్టి పెరిగినాం మేము. ఈ రోజు వరకు అంటే మేము ఉన్నంత వరకు కూడా ఇక్కడ మేము స్కూల్ నడిపి అందరితోటి సామరస్యంగా అందరిని కలిపే గుణం ఉన్న మా మంచితనాన్ని, మా యొక్క కమిట్మెంట్ని ఈ కాలనీ వాసులు అర్థం చేసుకొని మాకు మీ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాం. మీకు ధర్మం కావాలన్నా అధర్మం కావాలన్నా మీరే నిర్ణయించుకోండి. విజ్ఞతలుగా ఆలోచించి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటుని వేసి బీజేపీ అభ్యర్థిని నన్ను గెలిపించి బ్యాలెట్ నెంబర్లో మా బీజేపీది 5వ నెంబరు, ఈ సీరియల్ నెంబరు పువ్వు గుర్తండి. దయచేసి ఈ పువ్వు గుర్తు వేసి మీ అభివృద్ధికి మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం.
Bharatiya Janata party Nalgonda municipal corporation ఎన్నికల్లో 41వ డివిజన్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యానాల కరుణాకర్ రెడ్డి గారు యువకుడు, ఉత్సాహవంతుడు, నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి యొక్క మా యొక్క యువ నాయకుడు భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారు వారి కుటుంబం యొక్క 41, 42 వాళ్ళు గత 30 సంవత్సరాల నుంచి కూడా దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఇక్కడ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి వారు. వారికి మీ యొక్క ప్రజలందరూ కూడా అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం. నల్గొండ మున్సిపాలిటీ గతంలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు మాత్రమే డెవలప్ అయినది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని యానాల కరుణాకర్ రెడ్డి గారిని మరి ఆశీర్వదించి గెలిపించినట్లయితే ఖచ్చితంగా ప్రజల మధ్యన ఉంటాడు, రోజు మీ మధ్యన ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వార్డు ప్రజలను కోరుతున్నాను, అన్ని రకాల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తాడు. నిత్యం మీ మందులో ఉంటాడు, ఒక సేవకునిగా మీ ముందుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతాము.